IPL 2024 start అయినప్పటి నుంచి మహేంద్ర సింగ్ ధోనికి ఇదే తన యొక్క చివరి సీజన్ అనే వార్తలు చక్కర్లు కొట్టాయి. ఈ సీజన్ ముగిశాక అతను రిటైర్మెంట్ ప్రకటిస్తాడని, ప్లేయర్గా తప్పుకొని టీంకి మెంటర్గా బాధ్యతలను చేపట్టవచ్చని ప్రచారం జరిగింది. తాజాగా ఈ వార్తలపై సిఎస్కే అధికారి ఒకరు స్పందించారు. ధోని తన యొక్క రిటైర్మెంట్ గురించి ఎవరికి చెప్పలేదని క్లారిటీ ఇచ్చాడు. ధోని తన యొక్క రిటైర్మెంట్ గురించి సిఎస్కే ఫ్రాంచైజీలో ఎవరికి చెప్పలేదని, రిటైర్మెంట్పై నిర్ణయం తీసుకోవడానికి మరొక 2 నెలలు సమయం వేచి ఉండాలని మేనేజ్మెంట్తో ధోని చెప్పాడు అని సిఎస్కే అధికారి వెల్లడించినట్లు తెలుస్తోంది. అంతేకాదు, ధోని యొక్క ఎనర్జీ ఇంకా తగ్గలేదు అని, వికెట్ల మధ్య పరుగులు తీయడంలో ఎలాంటి అసౌకర్యాన్ని గురి కావడం లేదని, ఇది ఒక ప్లస్ పాయింట్ అని అతను అన్నారు. ధోని యొక్క నిర్ణయం కోసం వేచి ఉంటామని, టీం యొక్క ప్రయోజనాల గురించే అతను ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఉంటాడని ఆయన చెప్పుకొచ్చారు. మొత్తానికి ధోని ఇప్పుడిప్పుడే రిటైర్మెంట్ ఇవ్వడని క్లారిటీ వచ్చినట్లే. తర్వాతి సీజన్లోనూ అతను కొనసాగే అవకాశాలు ఉన్నాయి. కాగా ధోని యొక్క రిటైర్మెంట్ నిర్ణయంలో ఇంపాక్ట్ ప్లేయర్ నియమాలు కూడా కీలక పాత్ర పోషించే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ఈ నిర్ణయంపై క్రికెటర్లపై విమర్శలు వస్తున్నాయి కాబట్టి వచ్చే సీజన్ నుంచి దీన్ని కొనసాగించాలా వద్దా అనే చర్చలు జోరుగా సాగుతూ ఉన్నాయి. ఒకవేళ ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ని కొనసాగిస్తే అప్పుడు ధోని ప్లేయర్గా బరిలోకి దిగొచ్చని వార్తలు వినిపిస్తున్నాయి. అంటే ఫీల్డింగ్లోకి దిగకుండా ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి బ్యాటర్గా తన యొక్క సేవలను అందించవచ్చు. అలా కాకుండా ఈ నిర్ణయాన్ని రద్దు చేస్తే మాత్రం ధోని నెక్స్ట్ సీజన్లో ఆడటం దాదాపు కష్టమేనని క్రికెట్ వర్గాలు చర్చించుకుంటున్నారు. మరి ధోని ఏ నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. మరి ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.